ఇంటి వద్దే ఆధార్ మొబైల్ నెంబర్ అప్డేషన్. త్వరలో కొత్త సదుపాయం తీసుకురాబోతున్న UIDAI. So ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కొత్త ఫీచర్ని అయితే అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమవుతుంది. ఆధార్ కేంద్రానికి వెళ్ళే అవసరం లేకుండానే ఇంటి వద్దే మొబైల్ నెంబర్ను అప్డేట్ చేసే సౌకర్యాన్ని తీసుకొస్తుంది. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి తేనున్నట్లు ఉడై తన ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఆధార్ మొబైల్ నెంబర్ అప్డేషన్ను ప్రస్తుతం వ్యక్తిగతంగా ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సిందే. చిన్న పని అయినా కూడా ఆధార్ కేంద్రాల వద్ద క్యూ లైన్లో నిలవాల్సిందే. ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి చెక్ పెడుతూ ఉడై తన ఆధార్ యాప్లో కొత్త సదుపాయం తీసుకొస్తుంది. OTP, Aadhaar face authentication కలిపి ఒక కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేస్తుంది. మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి ఆ తర్వాత కెమెరా ద్వారా ముఖాన్ని ధృవీకరించాల్సి ఉంటుంది. తద్వారా మొబైల్ అప్డేషన్ను సులువుగా పూర్తి చేయొచ్చు. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని అక్కడ తెలిపారు. సో దీనికోసం ఇటీవల మనకి తీసుకొచ్చిన కొత్త ఆధార్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. ఇప్పటికే ఈ ఫీచర్ అందుబాటులోకి వచ్చిన వారు ఫీడ్బ్యాక్ను తమతో పంచుకోవాలని కోరడం కూడా జరిగింది. సో అంటే దీన్ని బట్టి ఏంటంటే ఇక మన ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఆధార్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని అక్కడి నుంచే మొబైల్ నెంబర్ అయితే మార్చాలనుకుంటే ఆ ఆధార్ నెంబర్కి సంబంధించి లింక్ అయిన మొబైల్ నెంబర్ మార్చాలనుకుంటే మార్చుకోవచ్చు అనమాట. సో ఇది మరి తొందరలోనే ఈ యాప్లో అయితే అందుబాటులోకి వస్తుంది అనమాట. ఆధార్ మొబైల్ నెంబర్ అప్డేషన్ అనమాట ఇది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.